ఫార్మాలిటీస్ అగ్రిమెంట్ అనేది కన్క్లూడ్ కాలేదు, ఏ విధమైన అగ్రిమెంట్ కాలేదు. వాళ్ళు ఏదైతుందో L1 గుర్తించి ఉండొచ్చు, L1 ఏదైతుందో గుర్తించి ఉండొచ్చు. బట్ L1 గుర్తించినంత మాత్రాన ఏదైతున్నదో టెండర్ ఫార్మాలిటీస్ పూర్తి చేయబడ్డట్టు కాదు. టెండర్ ఫార్మాలిటీస్ ఎప్పుడు పూర్తి చేయబడ్డట్టు అవుతుంది? అగ్రిమెంట్ కన్క్లూడ్ అవుతేనే, అగ్రిమెంట్ కన్క్లూడ్ అవుతేనే, అగ్రిమెంట్ కన్క్లూడ్ చేయబడ్డ తదుపరి వర్క్ ఆర్డర్ ఇవ్వాలి వాళ్ళకి. ఆ వర్క్ ఆర్డర్లో ఏదైతే వాళ్ళు చేపట్టే పనులు ఏ విధంగా ఉండాలి, ఏ కాంపోనెంట్ ఉండాలి, అవి ఏ విధంగా పనులు చేపట్టాలి, ఇదంతా అందులో పేర్కొంటారు. ఇక్కడ ఏమైపోయింది, అసలు టెండర్ అగ్రిమెంటే కాలేదు, టెండర్ అగ్రిమెంటే కాలేదు, వర్క్ ఆర్డర్ లేదు. ఏ విధమైన టెండర్ అగ్రిమెంట్ లేకుండా, వర్క్ ఆర్డర్ లేకుండా ఇప్పుడు నిర్మాణ పనులు ఏదైతుందో చేపట్టబడడం జరుగుతుంది. ఇది ఆశ్చర్యకరం. అంటే ఇదివరకైతే so far we not observe such procedure. ఇటువంటి ప్రొసీజర్ ఏదైతుందో బహుశా మీరందరూ కూడా విజ్ఞులు, పాత్రికేయ సోదరులు కూడా దశాబ్దాల కాలం నుండి అందరూ కూడా ప్రజా జీవితంలో ఉందాం. ఇలా ఏ పనులు ఏ మేర మొత్తమైనా కానీ ఏదైతుందో దాని procedural formalities are unless tender agreement is concluded and work order is issued with the work order and components details mentioned in the work order, such works can only be taken up. ఇప్పుడు ఏది లేకుండా దాదాపు ఒక 10 వారాల పనులు అయిపోతున్నాయి. ఏది లేకుండా, టెండర్ అగ్రిమెంట్ లేకుండా, వర్క్ ఆర్డర్ లేకుండా, మరి ఏ విధంగా వర్క్ ఆర్డర్ లేకుండా మరి మున్సిపల్ పబ్లిక్ హెల్త్ సంబంధించినటువంటి ఒక ఇంజనీరింగ్ అధికారులు మార్కౌట్ ఏ విధంగా ఇస్తున్నారు? అసలు మార్కౌట్ ఇస్తుందా ఇస్తలేదా? అధికారుల పర్యవేక్షణ ఉందా లేదా? మరి ఏది లేకుండా పనులు చేపడుతున్నారా?
నుండి మా హాస్పిటల్
ఏది లేకుండా పనులు చేపడుతున్నారా? వీళ్ళు టెండర్ ఎవరైతే L1 ఉన్నదో ఆ L1 సంబంధించినటువంటి ఒక ల్యాప్సెస్ ఏదైతే ఆన్లైన్ బిడ్లో పాల్గొన్నప్పుడు ఏదైతే ఉందో ఈ బీటీ ప్లాంట్ సంబంధించినటువంటి ఒక లీజ్ అగ్రిమెంట్ తీసుకుంటారు కదా, దానికి సంబంధించినటువంటి ఒక details of the works engineering department certify చేయాలి. ఆన్లైన్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఏదో సర్టిఫికేషన్ లేదు ఆన్లైన్లో. సరే, ఈ ఫర్ the డిపార్ట్మెంటే వాళ్ళు ఎవరి టెండర్ యాక్సెప్ట్ చేస్తారు, ఎవరు రిజెక్ట్ చేస్తారు అనేది public health engineering chief they will decide. కానీ ఇక్కడ సమస్యలు ఏదైతుందో, మీరు టెండర్ క్వాలిఫైడ్ అయిందా కాలేదా అనేది ఒక అంశం అయినట్టయితే, ఇంకొక అంశం even if it is qualified also L1 me agreement ఇయ్యాలి. అగ్రిమెంట్ లేకుండా, వర్క్ ఆర్డర్ లేకుండా పని చేపట్టబడడం అనేది నేనైతే నా సుదీర్ఘ ప్రజా జీవితంలో చెప్పంటున్నాను. ఇది మరో కాళేశ్వరం ప్రాజెక్టు తలపింపజేస్తుంది, ఇది మరో కాళేశ్వరం ప్రాజెక్టు తలపింపజేస్తుంది అని చెప్పంటున్నాను. ఇప్పుడు ఈ వర్క్ ఎవరిది L1 గా పేర్కొనబడుతున్నటువంటి Gauri Shankar Infra Builders Limited, Gauri Shankar Infra Builders Limited, ఈ కంపెనీ ఎవరిది? మరి ఆయనకి ఏదైతుందో ప్రభుత్వ నిబంధనలు వర్తించాయా? ఈ గౌరీ శంకర్ ఇన్ఫ్రా లిమిటెడ్ అనే పెద్ద మనిషి ఎవరు? ఈ సూపర్ మ్యాన్ ఎవరు? ఈ సూపర్ మ్యాన్ ఎవరు అంటున్నా. అంటే ప్రభుత్వం ఏవైనా కానీ నియమ నిబంధనలకు అనుగుణంగా work agreement, tender formalities, work ఆర్డర్తో పని మాత్రమే పనులు చేయడం జరుగుతుంది. అవన్నీ ఏమీ లేకుండా దాదాపు 10 వార్డుల పనులు, ఇవన్నీ మొత్తం డీటెయిల్ తెప్పించింది నేను. 10 వార్డుల పనులు జరుగుతున్నాయని చెప్పి అంటున్నా. ఆ జరుగుతున్న పనుల యొక్క డీటెయిల్స్ అని తెప్పించి నేను ఫొటోస్ కూడా మీకు ఇస్తాను. నేను జరుగుతున్న పనుల యొక్క డీటెయిల్స్ అని తెప్పించి నేను వాళ్ళ ఫొటోస్ కూడా మీకు ఇస్తాను. నేను ఇప్పుడు ఈ ward number 6, 8, 13, 21, 22, 31, 32, 13, 40 Ward number 6, 8, 15, 21, 22, 31, 32, 39, 40. ఇవన్నీ ఫొటోస్ క్యాప్చర్ చేశాం. ఎందుకంటే ఇప్పుడు మనం చేస్తున్న కాంప్లైంట్ విచారణకు వచ్చే ఏ సమయం పడుతుందో తెలియదు. ఈ లోపల ఏదైతే మళ్ళీ మేము అగ్రిమెంట్ ఆయన దగ్గర పనిచేసామని చెప్పి అన్న అనొచ్చు. కాబట్టి ఇవన్నీ ఫోటో క్యాప్చర్ చేస్తే అందులో డేట్ అవన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి అవన్నీ కూడా తీపిచ్చి ఫోటో క్యాప్చర్ చేయించారు. అంటే రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో ఏదైతుందో మున్సిపాలిటీలో కొంత మార్పు వచ్చింది అనుకున్నామే. రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో జగిత్యాల మున్సిపాలిటీ ఫంక్షనింగ్ పాలనా విధానం ఏదైతుందో అది మార్పు వచ్చింది, మెరుగైపోయింది. గతంలో లాగా తప్పిదాలు జరగకుండా పారదర్శకంగా పనినడుతుందని చెప్పాను అనుకున్నామే. ఇక మళ్ళీ చూస్తుంటే మళ్ళీ గత బీఆర్ఎస్ మున్సిపాలిటీ నడుస్తున్నట్టు కనబడుతుంది మాకే. ఇప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వం మారినప్పటికీ మున్సిపాలిటీ ఏదైతుందో ప్రత్యేక అధికారి పాలనకు వచ్చినప్పటికీ ఇప్పుడు మున్సిపాలిటీ ప్రత్యేక అధికారి జిల్లా కలెక్టర్ గారు, మున్సిపాలిటీ ప్రత్యేక అధికారి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారి అధీనంలో ఉన్నటువంటి ఒక మున్సిపాలిటీ కొంత పారదర్శకతతో ఏ విధమైన అవకతవకలకు అవకాశం లేకుండా నియమ నిబంధనలకు అనుగుణంగా పనులు చేపడతామని చెప్పి ఎవరైనా ఊహిస్తాం, భావిస్తామని చెప్పి అంటున్నా. కానీ ఇవ్వాలని కూడా మళ్ళీ గత ప్రభుత్వం పనిచేస్తున్నట్టు కనబడుతుంది మున్సిపాలిటీ. మరి వాళ్ళకి అదే బీఆర్ఎస్ రాజ్యం నడుస్తున్నట్టు కనబడుతుంది అంటుండే. మరి ప్రత్యేక అధికారి పాలన వచ్చిన తదుపరి కూడా ప్రత్యేక అధికారి జిల్లా కలెక్టర్ గారు ఏదైతున్నదో ఈ suppose to be the monitoring officer. What is happening? What is happening? ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తూ జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ప్రత్యేకంగా ఒక విజిలెన్స్ డిపార్ట్మెంట్ తోని మరి పరిశీలించారు. అసలు టెండర్ దాని క్వాలిఫైడ్ ఏదైతే ఉన్నదో దాని ఏ మేరకు అది క్వాలిఫై అయినప్పటికీ ఒకవేళ క్వాలిఫై అయినా కానీ ఏదైతే ఉందో టెండర్ అగ్రిమెంట్ చేయడం జరిగిందా? ఇప్పటికే నేను ఏమంటున్నా, ఇప్పుడు ఇంజనీరింగ్ చీఫ్ దీనికి స్పందిస్తారా? ఇంజనీరింగ్ చీఫ్ పబ్లిక్ హెల్త్ స్పందిస్తారా? మున్సిపల్ కమిషనర్ గారు స్పందిస్తారా? ఎవరు స్పందిస్తారు? అసలు మీరు నిజంగానే అగ్రిమెంట్ అయినట్టయితే let agreement be presented before the media. Agreement అయినట్టయితే ఆ అగ్రిమెంట్ పేపర్స్ ఏదైతే ఉన్నదో మీడియా ముందు ప్రవేశపెట్టండి. ఎన్నడైంది అగ్రిమెంట్? అగ్రిమెంట్ ఎన్నడైంది? ఒకవేళ అగ్రిమెంట్ అయినట్టయితే వర్క్ ఆర్డర్ ఎన్నడు ఇచ్చిండ్రు? అగ్రిమెంట్ అయినట్టయితే అగ్రిమెంట్ ఎన్నడైంది ఒకటి. ఇప్పుడు అగ్రిమెంట్ అయినట్టయితే వర్క్ ఆర్డర్ ఎన్నడు ఇచ్చిండ్రు? The details of the work order. మీరు అసలు అగ్రిమెంట్ అయిందా కాలేదా? వర్క్ ఆర్డర్ ఇచ్చిందా ఇయ్యలేదా? మరి ఏ విధమైన వర్క్ ఆర్డర్ లేకుండా పనులు చేపట్టడం జరిగిందా, జరుగుతున్నదా? ఓ నిజంగా జరుగుతున్నా అట్లా చేయవచ్చా? ఏ విధమైన అగ్రిమెంట్ లేకుండా వర్క్ ఆర్డర్ లేకుండా పనులు చేయవచ్చా? ఈ గౌరీశంకర్ ఇన్ఫ్రా బిల్డర్ ఏదైతే ఉన్నదో మరి ఆయనకి ఏదైతుందో మరి పబ్లిక్ హెల్త్ అమలు చేసే అక్కడ నియమ నిబంధనలు వర్తించాయా? ఆయనకు ఈ నియమ నిబంధనలు వర్తించాయా? ఆయనకు ప్రత్యేకంగా ఏమైనా ఎగ్జామ్షన్ ఇచ్చిండ్రా? ఈ గౌరీశంకర్ ఇన్ఫ్రా బిల్డర్స్ ఏదైతే ఉన్నదో ఆయనకి నియమ నిబంధనలు వర్తించకుండా ఆయన ప్రత్యేకంగా ఏమైనా అధికారాలు దారా దత్తం చేసిందా మున్సిపాలిటీ పబ్లిక్ హెల్త్? సరే, రాష్ట్రంలో ప్రభుత్వం మారి మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ఉన్నదో పారదర్శకంగా ఒక నీతి నిజాయితీతో క్రమబద్ధంగా నియమ నిబంధనలకు అనుగుణంగా పనిచేస్తుంటే మరి జగిత్యాల ఏదైతుందో దానికి భిన్నంగా మళ్ళీ అదే దారిలో, పాత దారిలోనే, గత బీఆర్ఎస్ ప్రభుత్వ దారిలోనే మేము పయనిస్తాం. మేము గత బీఆర్ఎస్ ప్రభుత్వ దారిలో పయనిస్తాం. ఇది ఎక్కడ ఆనవాయితీ అయ్యా? ప్రభుత్వం మారినాక కూడా మీలో మార్పు రాకుండా ఎట్లా అంటారు అధికారం లోపల? ప్రభుత్వం మారినాక కూడా అధికారం లోపల మార్పు రాకుండా ఎట్లా అంటారు నేను?